వరకు ఆయన ట్రావెల్ ఎలా చేశారో, ఏమేమి చేశారో అన్నీ మీకు చెప్తాను. నాన్నగారికి ఏంటంటే ఎన్నడూ రాజకీయాల మీద ఎలాంటి 1% కూడా ఇంట్రెస్ట్ లేకుండే. విన్నారా? రాజకీయాల్లో రావాలి, మంత్రి కావాలి, ఎలాంటి ఇంట్రెస్ట్ లేకుండే. కానీ ఒకటి ఏముండే అంటే ప్రజలకు సేవ చేయాలి. ప్రజలకు సేవ చేయాలంటే ఏం చేయాలి? అయితే ఆయన ఏంటంటే graduation, madam, my father is the first graduate in Andhra Pradesh. So అంటే గ్రాడ్యుయేషన్ అయిపోయింది. అయిన తర్వాత చాలా మందికి తెలియదు, నాన్నగారికి ఏంటంటే he wanted to become an IAS officer. అయితే ఆయన సివిల్స్ కూడా రాయడం జరిగింది. అయితే వన్ పేపర్ ఏంటంటే మా నాన్న ఏంటంటే the time he was suffering with chicken pox. So ఆయనకి ఏంటంటే పర్మిషన్ ఇవ్వాలి ఎగ్జామ్ హాల్లో to write the exam. అలాగే ఏమైందంటే ఒక పేపర్ రాయలేకపోయారు, లేకుంటే ఆ రోజే ఐఏఎస్ అయిపోతుంది. Not first graduate, he was first IAS from Telangana among the tribals. So అలాగే ఏంటంటే ఆయన మళ్ళీ తర్వాత ఏంటంటే ఇంకో విషయం మీకు చెప్తున్నాను ఏంటంటే ఆయన ఫస్ట్ ఆయన ఒక కాంట్రాక్టర్గా అవతారం ఎత్తారు. చాలా మందికి తెలియదు ఇది. ఆసిఫాబాద్ నుంచి నార్నూర్ ఆ రోడ్ ఉంది కదా, ఇప్పుడు బీటీ రోడ్ ఉంది అంత ఉంది కదా, అప్పుడు ఒక మట్టి రోడ్ ఉండే. అంటే ఫాదరే ఆ రోడ్ వేయడం జరిగింది యాజ్ అ కాంట్రాక్టర్. 20 రూపాయలతో స్టార్ట్ చేసినారు. ఎంత అప్పటి మాట, ఎప్పుడు 60s, అంటే 60s before, అంటే 60 వాళ్ళు ఎమ్మెల్యే అయ్యారు కదా, దానికంటే ముందు 20 రూపీస్ నుండి స్టార్ట్ చేస్తారు ఆయన. ఆ కాంట్రాక్ట్ పట్టారు, కాంట్రాక్ట్ చేయడం జరిగింది. మళ్ళీ యంగ్ ఏజ్లో ఏంటంటే 27 ఇయర్స్లోనే ఫస్ట్ టైం ఆసిఫాబాద్ నుంచి ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయ్యారు. మళ్ళీ కంటిన్యూ అయిందంటే 3 times MLA up to 77. నేను ఇంకొకటి ఏంటంటే ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది ఒక వర్ధంతి సభ. మనము ఆ మహనీయుని గురించి గొప్పలు చెప్పుకోలే, కానీ ఏదో చేయలేదు ఆ పెట్టిన ఉట్టిగా పెట్టి మసు పెట్టడం కరెక్ట్ కాదు. 77లో మన లంబాడి సోదరులు ఎస్సీలో వచ్చారు. ఎప్పుడు వచ్చారు? 77. అప్పుడు ఇక్కడ గవర్నమెంట్ ఉండేనా? There was government here? No government. అప్పుడు ఎమర్జెన్సీ పీరియడ్ ఉండే. కానీ అప్పుడు ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వాజ్ there, కానీ పక్కన పెట్టి ఎమర్జెన్సీ పీరియడ్ ఉండే, ఇండియా మొత్తంలో ఉండే. అప్పుడు వాళ్ళు వచ్చారు, direct from the president ఇచ్చారు వాళ్ళకు, ప్రెసిడెంట్ ఆర్డర్స్ వచ్చారు. ఒక్కవేళ తప్పు మా నాన్న చేస్తే ఇదే చౌక్లో నన్ను ఉరిదీయాలి. దయచేసి ఎవరి ఫాల్తు మాటలు మాట్లాడొద్దు, ఎందుకంటే మంచిది కాదు, చాలా బాధ ఉంది. అలాగే ఇంకొకటి ఏంటంటే, sorry madam to speak like this, ఇంకొకటి ఏంటంటే ఆయన ఎమ్మెల్యే అని ఇంకొకటి మీ అందరికీ తెలియదు ఏంటంటే ఆయన 71లో మంత్రి అయ్యిండు. ఫస్ట్ ఏంటంటే ట్రైబల్ వెల్ఫేర్ పోర్ట్ఫోలియోనే లేకుండే, విన్నారా? సోషల్ వెల్ఫేర్ ఉండే. సోషల్ వెల్ఫేర్ నుంచి ఏం చేసిందంటే tribal welfare separate చేసింది. అప్పుడు పివి నరసింహారావు కూడా చీఫ్ మినిస్టర్. సపరేట్ చేసి అప్పుడు భీమరావు గారికి tribal welfare minister ఇచ్చారు. అందుకోసం first minister tribal welfare, విన్నారా? అది జరిగింది. తర్వాత 89లో అయిన తర్వాత ఆయన ఏంటంటే మన ఆదివాసులు ముఖ్యంగా ఏంటంటే అందరు ఏంటంటే వ్యవసాయం మీదనే మనం డిపెండ్ విన్నారు. ఇక్కడ మనం చేస్తాం అగ్రికల్చర్. మన ఆదివాసులు కానీ ట్రైబల్స్ ఎట్లా అభివృద్ధి చెందాలి, ఎట్లా వీళ్ళు ముందుకు పోవాలి అని చాలా ఆలోచించేవారు. అంటే ఒక అగ్రికల్చరే కదా, మన ఇరిగేషన్ లేదు, ఏం లేదు. సంవత్సరానికి ఒక్కసారి మనం క్రాప్ వేస్తాం. ఆ క్రాప్ వచ్చిందంటే అదే పంటతో సంవత్సరం మొత్తం తినాలి మనం. అయితే నాన్నగారు ఏం చేశారంటే ఆదివాసులు, ఇక్కడ ఉన్న ట్రైబల్స్ అన్ని రంగాల్లో ముందుకు రావాలి, విన్నారు, ఒక అగ్రికల్చర్ కాదు అని ఏం చేసినారంటే వాళ్ళు కూడా కాంట్రాక్ట్ ఫీల్డ్లో ముందుకు రావాలని వీటీడీఏలు తేవడం జరిగింది. వీటీడీఏస్ మీ అందరూ తెలుసు కదా, అప్పుడు ఐటీడీఏలో ఏ పని కూడా ఏంటంటే త్రూ వీటీడీఏ జరుగుతుండే, వీటీడీఏస్ టేకప్ చేస్తుండే. ఇప్పుడు ఆ వీటీడీఏలో అడ్రస్ లేదు, అది ఎక్కడ ఉందేమో. మళ్ళీ ఏంటంటే మా ఆడపడుచులు, మా ఆదివాసీ బాయిలు కానీ ట్రైబల్ వాళ్ళు కూడా ముందుకు రావాలని ఏంటంటే అప్పుడు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉండే. స్పెషల్ ఐటీడీఏలో ఏం చేసినంటే అవ్వల కమిటీస్ తేవడం జరిగింది. మీకు తెలుసు కదా, అప్పుడు అవ్వల కమిటీస్ కూడా ఉండే. మళ్ళీ ఆ తర్వాత ఏంటంటే ఒక కాంట్రాక్ట్ కూడా కాదు, మన ఆదివాసులు ఏంటంటే ఈ బిజినెస్ ఫీల్డ్లో కూడా ముందుకు రావాలి, ఇండస్ట్రియల్ సెక్టర్లో కూడా ముందుకు రావాలని ఆ ఎక్స్ రోడ్ కాడ 12 మినీ ఇండస్ట్రియల్ యూనిట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు 10 to 10 were running. ఇప్పుడు అవన్నీ మూతపడినాయి, అవన్నీ ఓపెన్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ we have very dynamic and dashing and daring MLA and very good and very kind hearted PO గారు. మీరిద్దరు దయచేసి ఏంటంటే ఈ వీటీడీఏస్ని బలోపేతం చేయండి మేడం. అండ్ అక్కడ ఉన్న ఇండస్ట్రియల్ సెక్టర్స్ని 10 యూనిట్స్ ఉన్నాయి, అవి కూడా ఓపెన్ చేస్తే ఏంటంటే వీళ్ళు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద వీళ్ళందరూ ముందుకు వచ్చి డెవలప్ అవుతారు. సో ఇలాగేంటంటే ఆయన చాలా మంచి మంచి కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు మీ అందరికీ మళ్ళీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.